ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్కి సంబంధించి రోజుకొక అప్డేటు. అది తాడేపల్లి ప్యాలెస్ని కదిలించేస్తోంది, పెకలించేస్తోంది అన్నటువంటి టోన్లో కొన్ని అంటే ఆ అభిప్రాయాన్ని కలిగించేటువంటి వార్తల్ని రోజు సర్క్యులేషన్లో పెట్టడం ద్వారా తన ఉనికిని నిలబెట్టుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తోందేమో అని అనిపిస్తోంది. అంటే మొన్న అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి కూడా అప్రూవర్గా మారిపోయాడు. ఆయన జగన్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికి సిద్ధపడిపోయాడు. ఆయన దగ్గర ఏదో ల్యాప్టాప్ దొరికింది, ఆ ల్యాప్టాప్లో చాలా సమాచారం ఉంది. ఈ మళ్ళినటువంటి డబ్బులకు సంబంధించినటువంటి వ్యవహారాలు చాలా మాకు తెలిసిపోయినాయి. అలాగే ఆయన అప్రూవర్గా మారి చాలా విషయాలు చెప్పేశాడు అనేటువంటి ఒక వార్త, అధికారిక నిర్ధారణలు లేవు కానీ ఒక వార్త అయితే తెలుగుదేశంకి సంబంధించినటువంటి మీడియా హ్యాండిల్స్లో నుంచి ప్రజల్లోకి సర్క్యులేట్ అయింది. అయితే దాని మీద వివరణ ఇచ్చుకున్నాడు ఆయన. వివరణ ఇచ్చుకుంటూ నా దగ్గర ల్యాప్టాప్ లేదు, లేని ల్యాప్టాప్ ఎలా క్రియేట్ చేశారో వాళ్ళకే తెలియాలి అన్నాడు ఒకటి. రెండోది, తను అప్రూవర్గా మారుతున్నట్టుగా జరుగుతున్నటువంటి ప్రచారంలో వాస్తవం లేదు అనేది ఒకటి చెప్పుకున్నాడు ఆయన. చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి మీద తానేదో సాక్ష్యం చెప్పినట్టుగా జరుగుతున్నటువంటి ప్రచారం కూడా నిరాధారము అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన నోరు విప్పాడు. అయితే ఇక్కడ జరిగిందేమిటి, ఎలా వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు అంటే, ఒకటి వాస్తవం, లిక్కర్ రకరకాల కంపెనీల నుంచి సరఫరా అయింది, రకరకాల బేవరేజెస్ నుంచి ఏపీకి సరఫరా అయింది, రకరకాల పేర్లతో జరిగింది అది. అక్కడ బిల్ రైజ్ అయి ఉంటుంది. ఆ బిల్ రైజ్ అయినటువంటి దగ్గర ఎంత వాళ్ళు పే చేశారు అనేది అర్థం చేసుకోవచ్చు. జిఎస్టీ పే చేయకుండా అయితే ట్రాన్సాక్షన్ జరగదు. రెండోది, గవర్నమెంట్ అవుట్లెట్లోనే అమ్మారు వీళ్ళు. ఈ అమ్మినప్పుడు ప్రైస్ ప్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రకటించిన ప్రైస్కి అంటే ఆయన వాంటెడ్గా ఒక మాట చెప్పాడు, నేను మద్యపాన నిషేధం అమలు చేయటం కోసం మద్యం ధరలు పెంచుతున్నాను అని ఒక విచిత్రమైన లాజిక్ చెప్తూ ఆ ప్రైస్ హైక్కి పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. అది మంచిదా కాదా అనేది పక్కన పెట్టేస్తే ఆ ప్రైస్ అయితే ప్రకటించారు, ఆ ప్రకటించిన ధరకే అమ్మారు. ప్రకటించిన ధర మీద ఆధారం లేకుండా డబ్బులు ఎక్కువ తీసుకున్నారు అని ఎవరైనా సాక్ష్యం చెబితే అప్పుడు అది స్కామ్ అవుతుంది. కానీ వాళ్ళు అకార్డింగ్ టు ప్రైస్ తీసుకుని ఉంటే తీసుకుని ఉంటే అక్కడ బిల్లు ఎంతకు రైజ్ అయిందో దానికి దీనికి మధ్య ఉన్నటువంటి ప్రైస్కి మధ్య ఉన్నటువంటి గ్యాప్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో డిపాజిట్ అయి ఉంటాయి ఈ డబ్బులన్నీ ఎక్కడో చోట. ఆ డిపాజిట్ అయినటువంటి అమౌంట్ అక్కడ కొనుగోలు జరిగిన చోట రైజ్ అయినటువంటి బిల్లు, ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటూ ఈ డబ్బులు అంటే ఇక్కడ ఎక్కడైనా అదనంగా తీసుకుంటే తప్ప పక్కకి దారి మళ్ళేటువంటి అవకాశం లేదు. కానీ ఇక్కడ చాలా క్లియర్గా ఇరికించడానికి ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, ఇది మొత్తం నగదు ట్రాన్సాక్షన్ జరిగింది. అంటే వాళ్ళు ఏ రకమైనటువంటి డిజిటల్ పేమెంట్స్ని కానీ లేకపోతే కార్డ్ పేమెంట్ ఏ విధంగానూ యాక్సెప్ట్ చేయలేదు. కేవలం క్యాష్ అండ్ క్యారీ అన్న పద్ధతిలో వెళ్ళారు. ఇది ఈ సందేహాలకి ఒక రకంగా ప్రజల్లో అనుమానాలు రేపడానికి ఒక అద్భుతమైన అవకాశంగా మారింది. ఇక్కడ మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పడానికి దీన్ని మీద ఆధారంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక భారీ స్కామ్గా ఈ లిక్కర్ వ్యవహారాన్ని చెప్తున్నారు. కానీ ప్రూవ్ అవుతుందా, ఇది సీరియస్గా జగన్ మేడకు చుట్టుకుంటుందా, లేకపోతే దీన్ని ఇద్దరికీ చుడుతున్నారు, జగన్కి అలాగే భారతీ సిమెంట్స్ వ్యవహారాలు చూస్తున్నటువంటి ఆయన సతీమణి భారతి గారికి కూడా లింక్ చేస్తూ దీని తాలూకా ఈ డైవర్షన్ స్కీము భారతీ సిమెంట్స్ దాకా వెళ్ళింది అనేది ఒక వార్తని జనం మనసుల్లో ఎక్కడ అది వాళ్ళు మరిచిపోకుండా నిరంతరం దాన్ని లైవ్లో వచ్చేటువంటి ప్రయత్నం జరుగుతోంది. టీడీపీకి చెందినటువంటి ఈ ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్ తాలూకా హ్యాండిల్స్ అన్నిట్లోనూ ఇది జరుగుతోంది. ఈ ప్రచారం నిరంతరంగా జరుపుతూ రోజువారీ దీన్ని లైవ్లో ఉంచాలి. లిక్కర్ స్కాము, జగన్ ఏ క్షణంలోనైనా అరెస్ట్ అవుతాడు, ఈ రెండు అభిప్రాయాలు నిరంతరం ప్రజల మనసుల్లో అలా ఉండటం కోసం రోజుకొక వార్త. వీరు అప్రూవర్గా మారారు, మొన్నటిదాకా విజయసాయి రెడ్డి అప్రూవర్గా మారాడు, ఆయన ఏదో చేయబోతున్నాడు, అయిపోయింది, ఆయన చంద్రబాబుతో కలిసిపోయాడు, భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నాడు, అయిపోయింది, ఇక్కడ జగన్ని సతీ సమేతంగా లోపలేసే అవకాశం ఉంది, ఆ మేరకు ఆధారాలన్నీ ఇచ్చేసాడు ఆయన అని ఒక ప్రచారం కొంతకాలం. ఇప్పుడు నారాయణ స్వామి అప్రూవర్గా మారిపోయాడు అనేది ఒక కథనం, రేపు ఇంకెవరో అప్రూవర్గా మారిపోయారని ఇంకో కథనం, రేపు భారతీ సిమెంట్స్ నుంచి ఎవరినైనా అప్రూవర్గా మార్చి ఒక కథనం. ఇలా ఈ కథనాలు అయితే నడుస్తున్నాయి. టైం అయిపోతుంది, సంవత్సరంన్నర అయిపోయింది. ఎవరిని ప్రూవ్ చేసి ఎవరిని అంటే ఆల్రెడీ అరెస్టులు జరిగినాయి. అరెస్టులు జరిగిన వాళ్ళ మీద కూడా సీరియస్ ఎలిగేషన్స్ ఏవి ఇంతవరకు ప్రాపర్గా ఫ్రేమ్ అవ్వలేదు, ఈడీ వైపు నుంచి కానీ లేకపోతే స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ. అన్నీ అనుమానాలే, అనుమానాలు స్పెక్యులేషన్స్ మీద మాత్రమే కథ నడుస్తోంది. ఇదిగో ఫలానా చోట ఇంత బిల్ రైజ్ అయింది, అది జిఎస్టీ లేకుండా అయితే జరగదు డెఫినెట్గా. కాబట్టి అక్కడ రైజ్ అయిన బిల్లుకి ఇక్కడ వసూలైనటువంటి డబ్బులకి మధ్య గ్యాప్ ఉంది అనేది కనుక జనాలకి ఎక్కే పద్ధతిలో వాళ్ళు చెప్పగలిగితే, కనీసం స్కామ్ జరిగింది అనటానికి ఒక ప్రాపర్ ఆధారాలు ప్రపంచం ముందు ఉంచాల్సినటువంటి బాధ్యత ఉంది ఇంత కేసు నడిపేటప్పుడు. అది చేయకుండా కేవలం ఈ ఈ పుకార్లని ఆధారం చేసుకుని జగన్ క్యారెక్టర్ని దెబ్బకొట్టేటువంటి కార్యక్రమం విజయవంతంగా చేయగలం నిరంతరంగా అంటే విస్పరింగ్ క్యాంపెయిన్ ద్వారా అవతల వ్యక్తిని బదనాం చేయటం అనేది, క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం అనేది చంద్రబాబు గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. అదే కార్యక్రమం ఎప్పుడు చేసినా వర్కౌట్ అవుతుంది అనుకుంటే ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అందుకని ముందు ఆయన